అందరికీ నమస్కారం. Welcome back to our channel TG Rythu updates. Telangana పెన్షన్దారులకు తీయని శుభవార్తని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పెన్షన్దారులందరికీ గొప్ప అయితే తెలియజేశారు. రేపటి నుంచి మన పెన్షన్దారుల ఖాతాలలో పైసలు అయితే జమ కాబోతున్నాయి అన్నమాట. వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు 4,000, అలాగే వికలాంగులకు 6,000 పెంచి ఈ ఆసరా చేయూత పెన్షన్ని ప్రారంభించేందుకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారనమాట. అయితే ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని మొన్న జరిగిన ఆగస్టు 15 నాడే అనౌన్స్ చేయాల్సి ఉంది, కానీ ఆ రోజు లేట్ అవ్వడంతో ఈ ఆసరా చేయూత పెన్షన్ యొక్క అప్డేటు ఇంకా ఆ రోజు ఇవ్వలేదు. అయితే ఈరోజు వచ్చిన న్యూస్ ప్రకారం ఈ ఆసరా చేయూత పెన్షన్ని సెప్టెంబర్ మొదటి వారం నుంచి పెన్షన్దారులందరికంటే వృద్ధులు, వితాంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు 4,000, అలాగే వికలాంగులకు 6,000 పెంచి ఇవ్వబోతున్నారు. నేరుగా వాళ్ళ ఖాతాలలో ఈ ఆసరా చేయూత పెన్షన్ని జమ చేయబోతున్నారు. అయితే ఇదివరకున్న పద్ధతి అంటే ఏలుముద్ర మరియు సంతకం కాకుండా ఇప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ఆసరా చేయూత పెన్షన్ కోసం కొత్తగా ఫేషియల్ రికగ్నిజేషన్ అంటే కంటి చూపు ద్వారా ఈ ఆసరా చేయూత పెన్షన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. అదేవిధంగా ఈ ఆసరా చేయూత పెన్షన్ని సెప్టెంబర్ మొదటి వారంన ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు కలెక్టర్ తోటి ఈ ఆసరా చేయూత పెన్షన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రోగ్రాం, ఒక ఉత్సవంలాగా ఏర్పాటు చేసి పెన్షన్దారులందరికీ అక్కడికి పిలిపించి ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని వాళ్ళ వాళ్ళ నియోజకవర్గ ఎమ్మెల్యే లేదా కలెక్టర్ ద్వారా అందించబోతున్నారన్నమాట. ఇప్పటికే వీటి కోసం కొత్త జీవోని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేశారు. అదేవిధంగా మీరు ఒకవేళ ఈ ఆసరా చేయూత పెన్షన్కి అర్హులై ఉండి మీకు ఇప్పటికీ పెన్షన్ రాకుంటుంటే ఈ 10 రోజులు మీకు ఇంప్లిమెంట్ చేసుకోండి, అదేవిధంగా అప్లై చేసుకోండి. ఎలా అప్లై చేసుకోవాలో తెలియకపోతే ఈ వీడియో కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. మరి మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ కూడా ఎలా అప్లై చేసుకోవాలి ఆసరా చేయూత పెన్షన్ కోసం, అదేవిధంగా ఎలాంటి దరఖాస్తు చేయాలనే దానిపై కూడా వీడియోలు చాలా వరకు చేసామన్నమాట. ఒకసారి చెక్ చేయండి మన ఛానల్ని. మరి మనకు ఇంకా మన ఛానల్ ఇప్పుడే కనుక కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇంకా చాలా చాలా మన ఛానల్ రాబోతున్నాయి అనమాట. దానికోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. అదేవిధంగా మీ తోటి స్నేహితులకు కానీ మరియు బంధుమిత్రులు ఎవరైనా కానీ వాట్సాప్ లేదా ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారనమాట. ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని సెప్టెంబర్ మొదటి వారాన రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసేందుకే ఇప్పటికే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ఆసరా చేయూత పెన్షన్ యొక్క నిధులు అంటే సుమారు అన్ని నిధులు అవసరం కాబోతున్నాయో దాన్ని కేంద్రానికి తెలిపి కేంద్రం నుంచి కొంచెం నిధులు రాబట్టి ఈ ఆసరా చేయూత పెన్షన్ని సెప్టెంబర్ మొదటి వారాన్న ఇంప్లిమెంట్ చేయబోతున్నారన్నమాట. Thank you for watching. Thank you. Subscribe చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసొచ్చు. Thank you, thank you.